ప్రిన్సిపాల్ని, నా పేరు పి గోపాల్. మా శంకరానంద డిగ్రీ కాలేజ్, మా విద్యార్థులు గుంతకల్, మా స్టాఫ్ మెంబర్సు, మా కరస్పాండెంట్ సహకారంతో, మా విద్యార్థుల సహకారంతో మా చేతనైనంత చేయూత ఇవ్వాలని విజయవాడ వరద బాధితులకు పిల్లల చేత మేము బజార్లో మొత్తం అందరినీ విరాళాలు సేకరిస్తున్నాము. మా పిల్లలందరూ కూడా చాలా వందలాది మంది వచ్చి సహకరిస్తున్నారు. ఇంకా మా స్టాఫ్ అదే అలాగే గుంతకల్ ప్రజలకు కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. చేతనైనంత విజయవాడ వరద బాధితులకు ఎంతో కొంత మనం సహాయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you.
ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ వరద బాధితుల సహాయార్థాన్ని విజయవంతం చేయవలసిందిగా విద్యార్థులకు, గుంతకల్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు మీ శంకరానంద డిగ్రీ కాలేజ్ అధ్యాపకులము. అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాము, మీకు కనీస బాధ్యతగా మీరు వేయాల్సిందిగా కోరుతున్నాము.
మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ విజయవాడలో ఆకస్మికంగా సంభవించినటువంటి ఫ్లడ్స్ మూలంగా వేలాది మంది జీవితాలు అతలాకుతలమయ్యాయి. తినడానికి తిండి కూడా లేక, తాగడానికి నీరు లేక చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. వాళ్లకు మన చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకునేది మన మానవ ధర్మం కాబట్టి మన ధర్మంగా, మన మానవత ధర్మంగా వాళ్ళకి చేయూతనిద్దాం. మనము మనకు చేతనైనంతగా వాళ్ళకు సహాయం చేసి, వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళని ఆదుకుందాం. అందుకే మన శ్రీ శంకరానందగిరి స్వామి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, మిగతా అధ్యాపక మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా సమిష్టిగా ఈ వీటిలో పాలు పంచుకొని సీఎం సహాయానిధికి పంపించాలని చెప్పి నిర్ణయించుకొని మా కరస్పాండెంట్ కేసీ అధికారి సహకారంతో ఆయన ఆదేశాల మేరకు మేము ఇలా ఈ పనిని చేయడం జరుగుతూ ఉంది. దయచేసి గుంతకల్ ప్రజానీకం అందరూ కూడా మాకు సహకరించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.